Hello everyone, welcome to five Mantra Career Point. This is Eswar Kumar, faculty of Current Affairs and International Relations. ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ అంశాన్ని మనం డిస్కస్ చేసుకోబోతూ ఉన్నాం. సో అంశం ఏంటి అంటే S four hundred surface to air మిసైల్కి సంబంధించినటువంటి అంశాలను డిస్కస్ చేసుకోబోతూ ఉన్నాం. సో వాటి వలన ఏ విధంగా భారతదేశానికి ముప్పు సంభవించేటువంటి ఆస్కారం ఉంది, మరి ఎందుకు టర్కీ వలన భారతదేశానికి ముప్పు సంభవించేటువంటి ఆస్కారం ఉంది అనేటువంటి అంశాలను, దానితో పాటు ఈ వీడియోలో ఎస్ ఫోర్ హండ్రెడ్కి సంబంధించినటువంటి వీడియోస్ని కూడా, యానిమేటెడ్ వీడియోస్ని మనం తెలుసుకోబోతూ ఉన్నాం. సో దానితో పాటు important questions, previous year questions, అదేవిధంగా మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్, ఈ టాపిక్ సంబంధించినటువంటి అంశాలను కూడా మనం డిస్కస్ చేసుకోబోతున్నాం ఈ వీడియోలో. Right, so let us start. So ముందుగా చూద్దాం, ఇక్కడ క్లాస్కి వెళ్లే ముందు ఒక అంశం, current affairs, international relations and static జీకేకి సంబంధించినటువంటి కోర్సెస్, కంప్లీట్ కోర్సెస్ అన్ని కూడా మీకు అన్ని ఫోర్ హండ్రెడ్ పైగా వీడియోస్ని మీకు అందించడం జరుగుతూ ఉంది. సో ఈ Republic Day sorry Independence Day సందర్భంగా, so seventy eighth Independence Day సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఆపర్చునిటీ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. జస్ట్ ఫార్టీ నైన్ రూపీస్కి మీకు అందిస్తూ ఉన్నాం. సో దీనికోసం ఈ five mantra career point యాప్ని ప్లే స్టోర్ నుంచి కానీ, లేదు అంటే iPhone users iOS app store నుంచి కానీ డౌన్లోడ్ చేసుకోండి. దానిలో మీకు ఈ కోర్స్ అయితే కనిపిస్తూ ఉంది. దానితో పాటు ఈ కోర్స్కి సంబంధించిన లింక్ని కూడా మీకు అందించడం జరుగుతుంది. ఈ videos complete four hundred plus వీడియోస్ని జస్ట్ మీకు ఫార్టీ నైన్ రూపీస్కి మాత్రమే అందించడం జరుగుతుంది. విద్యని అందరికీ కూడా అందించేటువంటి ఉద్దేశంతో five mantra career point వారు ఈ యొక్క ఆపర్చునిటీని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. So let us start. So ముందుగా చూద్దాం, ఇక్కడ ఒక యానిమేషన్ మనం చూసేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం related to S four hundred. So మీకు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటిది S four hundred surface to air missile system. So surface నుంచి ఎయిర్ మిసైల్ సిస్టమ్ అంటే, సో భూమి మీద నుంచి ఆకాశంలోకి మిసైల్స్ లాంచ్ చేసేటువంటి ఇది ఒక వ్యవస్థ మనకు కనిపిస్తూ ఉంది. వీడియోలో మీరు చూడవచ్చు, ఇక్కడ యానిమేషన్ కూడా ఇక్కడ ప్లే అవుతున్నటువంటి అంశం కనిపిస్తూ ఉంది. సో ఇవి ఇది S four hundred system. So ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్లో మనకి టోటల్గా సిక్స్ కాంపోనెంట్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో ఇది మెయిన్గా మిసైల్ లాంచ్ చేసేటువంటి ఇది ఒక వెబ్ ఇది ఒక పార్ట్గా మనం చెప్తాం. దీనిలోనే మనకి ఇన్ఫర్మేషన్, ఇదేమో కమాండ్ కంట్రోల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేది, ఇదేమో surveillance radar, long range surveillance radar అండి. ఇది కూడా ఫైర్ కంట్రోల్ రాడర్. ఇవన్నీ కూడా ఎస్ ఫోర్ హండ్రెడ్లో ఉన్నటువంటి కాంపోనెంట్స్. ఇది కూడా యాక్విజిషన్ రాడర్ అండి. సో ఇది కూడా ఒక one of the component, mobile mast అంటాం, అది కూడా రాడార్ వ్యవస్థ. సో ఇవన్నీ కూడా కలిపి ఎస్ ఫోర్ హండ్రెడ్ ట్రంఫ్ మిసైల్గా మనం చెప్తా ఉంటాం. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మిసైల్స్ అనేటువంటి లాంచ్ అవుతూ ఉంటాయి. ఓకే, సో చూడొచ్చు, ఇది S four hundred missile launch చేసేటువంటి ట్రాక్టర్ ట్రక్గా మనం చెప్తాం. ఇక్కడ నుంచే మనకి లాంగ్ రేంజ్ మిసైల్స్ అన్ని కూడా ల్యాండ్ అవటం, లాంచ్ అవటం జరుగుతూ ఉంది. సో చూడొచ్చు, ఇక్కడ ఈ విధంగా ఉంటుంది ఎస్ ఫోర్ హండ్రెడ్ లాంచర్స్ ఇవన్నీ కూడా.
సో ఇక్కడ నుంచి మిసైల్స్ అనేటువంటివి లాంచ్ అవుతాయి. వీటిలో మనకి ఫోర్ టైప్స్ ఆఫ్ మిసైల్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేంజ్ ఉంది. షార్ట్ రేంజ్ మిసైల్ వచ్చేసి టూ హండ్రెడ్ కిలోమీటర్స్. ఇది medium range, so medium range missile one twenty kilometers ఉంది. దాని తర్వాత చూసుకుంటే long range missile two fifty kilometers ఉంది. దాని తర్వాత చూసుకుంటే ఇంకా very long range missiles four hundred kilometers range అయితే కనిపిస్తూ ఉంది. So four hundred kilometers range అయితే కనిపిస్తూ ఉంది. సో దీనిలో ఉన్నటువంటి టోటల్గా మనకి త్రీ టైప్స్ ఆఫ్ రాడార్ వ్యవస్థ ఉంటుంది. సో ఈ రాడార్ వ్యవస్థ వల్ల కలిగేటువంటి ఉపయోగాలు ఏంటి అంటే శత్రు శత్రు దేశాలకు సంబంధించినటువంటి ఈ వెపన్స్ కానీ, మిసైల్స్ కానీ, లేదు అంటే డ్రోన్స్ కానీ, లేదంటే అన్మాన్డ్ ఏరియల్ ఏరియల్ వెహికల్స్ కానీ మన దేశంలోకి ప్రవేశించినప్పుడు వెంటనే రాడార్లో ఉన్నటువంటి వ్యవస్థ వాటిని డిటెక్ట్ చేస్తూ ఉంటుంది. సో ఈ శత్రు దేశాలకు సంబంధించినటువంటి వెపన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఆరు వందల కిలోమీటర్ దూరంలో ఉన్నప్పటికీ కూడా ఈ S four hundred వ్యవస్థ వీటిలో ఉన్నటువంటి ఈ రాడార్ వ్యవస్థ అనేటువంటిది డిటెక్ట్ చేయగలదు. ఓకే, సో డిటెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఒక టార్గెట్ అనేటువంటిది సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ పరిధిలో ఉన్నప్పటికీ కూడా ఈ వ్యవస్థ రాడార్ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని డిటెక్ట్ చేస్తుంది. ఓకే, సో డిటెక్ట్ చేస్తుంది. దాని తర్వాత డిటెక్ట్ చేసిన తర్వాత వెంటనే ఆ వాటిని కొలాప్స్ చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి S four hundred launchers ఏవైతే ఉన్నాయో దాని నుంచి మనకి మిసైల్స్ అనేటువంటివి ఎమిట్ అవ్వటం జరుగుతుంది. సో మిసైల్స్ ఎమిట్ అయిన తర్వాత ఆ టార్గెట్ ఏదైతే ఉందో దాన్ని కొలాప్స్ చేస్తాయి. అర్థమైంది కదా? సో ఇక్కడ చూడొచ్చు, ఈ లాంచర్ నుంచి ఇప్పుడు ఈ రాడార్ వ్యవస్థ ఏదైతే మీకు కనిపిస్తూ ఉందో ఇది ఆరు వందల కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి అండ్ శత్రు సైన్యాలకు సంబంధించినటువంటి వెపన్స్ని ఫైండ్ అవుట్ చేస్తుంది. చేసిన తర్వాత మీకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి లాంచర్ వెహికల్ ఏదైతే ఉందో దాని నుంచి మిసైల్ లాంచ్ అవుతుంది. సో అది ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ పరిధి వరకు ఉంటుంది. అర్థమైంది కదా? సో ఆరు వందల కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి టార్గెట్ను కూడా పసిగట్టగలవు ఇవి. పసిగట్టిన తర్వాత ఇక్కడ నుంచి రాకెట్ అనేటువంటిది వెళ్తుంది, అంటే మిసైల్ అనేటువంటిది వెళ్తుంది. సో అది ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం వరకు కూడా రీచ్ అయ్యేటువంటి కెపాసిటీ ఉంది. అంటే ఫార్టీ కిలోమీటర్స్ నుంచి, సో దాదాపుగా ఫార్టీ కిలోమీటర్స్ నుంచి ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి టార్గెట్ను కూడా ఛేదించగలిగేటువంటి కెపాసిటీ ఈ యొక్క S four hundred air defence సిస్టమ్కి ఉండటం జరిగింది. సో ఇది ఒక ఇంపార్టెంట్ అంశంగా మనం ఇక్కడ తెలుసుకోవాలి. సో చూడవచ్చు ఇది ఎట్లా పనిచేస్తుందంటే ముందుగా రాడార్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తుంది, అక్కడ నుంచి కమాండ్ కంట్రోల్ సిస్టమ్కి పంపిస్తుంది. సో కమాండ్ కంట్రోల్ సిస్టమ్ తర్వాత ఇన్ఫర్మేషన్ ఈ యొక్క మిసైల్ లాంచర్స్కి పంపిస్తాయి. సో దాని తర్వాత మిసైల్ లాంచర్స్ అనేటువంటివి యొక్క వాటి యొక్క వెపన్స్ని లాంచ్ చేయడం జరుగుతుంది. సో దీనిలో మనకి టైప్స్ ఉన్నాయి, టోటల్గా ఫోర్ టైప్స్ ఆఫ్ లాంచ్ మనకి మిసైల్స్ ఉంటాయి. సో వాటిని లాంచ్ చేస్తుంది నీడ్ అండ్ నెసెసిటీని బట్టి. సో శత్రు దేశాలకు సంబంధించినటువంటి వెపన్స్ ఎక్కడ ఉన్నా కానీ నాలుగు వందల కిలోమీటర్ పరిధిలో ఉంటే కనుక టార్గెట్ని వెంటనే ఇవి హిట్ చేయడం జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీతో. ఓకే, సో చూడవచ్చు ఈ విధంగా.
ఆ S four hundred నుంచి లాంచ్ అయినటువంటి మిసైల్స్ ఈ విధంగా ప్రయాణించి అక్కడ శత్రు దేశాలకు సంబంధించినటువంటి టార్గెట్స్ని వెంటనే హిట్ చేయడం జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీతో, హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీతో. సో ఇదొక ఇక్కడ ఇంపార్టెంట్గా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశాలు కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ విధంగా ఉంటుంది అండి S four hundred defence system. So ఇది ఎగ్జామ్స్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా ఇంపార్టెంట్. అదేవిధంగా ఈ ఈ విధంగా ఉన్నటువంటి S four hundred defence systems ప్రస్తుతము భారతదేశాన్ని దగ్గర ఎన్ని ఉన్నాయంటే త్రీ ఉండటం జరిగింది. సో భారతదేశం దగ్గర త్రీ డిఫెన్స్ సిస్టమ్స్ ఉన్నాయి. సో S four hundred అనేటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ భారతదేశం దగ్గర మూడు ఉండటం జరిగింది. మరి మన భారతదేశము మరి మన భారతదేశము ఏ దేశం దగ్గర నుంచి కొనుగోలు చేసింది అన్నప్పుడు రష్యా అనేటువంటి దేశం దగ్గర నుంచి కొనుగోలు చేయడం జరిగింది. ఇంకొక అంశం ఏంటి అంటే ఈ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఏదైతే ఉందో S four hundred అనేటువంటివి ఇవి ఒక టార్గెట్ని ఛేదించగలవా, ఎక్కువ టార్గెట్స్ ఛేదించగలవా అంటే మల్టిపుల్ టార్గెట్స్ అండి. ఎట్ ఏ టైంలో ఎయిటీ టార్గెట్స్ని కూడా ఛేదించగలిగేటువంటి కెపాసిటీ ఉంది. ఎట్ ఏ టైంలో మూడు వందల టార్గెట్ ఎట్ ఏ టైంలో మూడు వందలు మిసైల్స్ కానీ వివిధ దేశాలకు చెందినటువంటి శత్రు దేశాలకు సంబంధించినటువంటి మిసైల్స్ కానీ ఏమైనా వస్తే మూడు వందలని ఫైండ్ అవుట్ చేయగలరు. సో ఫైండ్ అవుట్ చేసి దానిలో ఎయిటీని హిట్ చేయగలరు. ఎట్ ఏ ఎట్ ఏ టైంలో ఎనభై టార్గెట్లను ఛేదించగలిగేటువంటి కెపాసిటీ ఉన్నటువంటివి S four hundred అనేటువంటి surface to air defence system. So భారతదేశం దగ్గర ప్రస్తుతం ఇవి త్రీ ఉండటం జరిగింది. సో భారతదేశం దగ్గర మొత్తంగా మూడు ఉన్నాయి. సో రష్యా దేశం నుంచి మనం ఇవన్నీ కూడా కొనుగోలు చేయడం జరిగింది. ఓకేనా? సో దీనినే ఇంకొక పేరుతో పిలుస్తూ ఉన్నారు ఎస్ఏ, దీనినే ఇంకొక పేరుతో పిలుస్తూ ఉన్నారు S A twenty one Growler. So NATO NATO ఏదైతే ఉందో, సో నాటో ఏదైతే ఏదైతే కూటమి ఉందో వారు S four hundred Triumph అనేటువంటి ఒక మిసైల్ సిస్టమ్ని ఎస్ఏ ట్వంటీ వన్ గ్రౌలర్గా పిలుస్తూ ఉన్నారు. సో ఇది ఒక సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్ అండి. Surface to air missile system SAM అని పిలుస్తూ ఉంటాం. సో డెవలప్ చేసింది కూడా రష్యా డెవలప్ చేసింది. సో దీన్ని అంటే డెవలప్ చేశారు. దీనివల్ల కలిగేటువంటి ఉపయోగాలు ఏంటి అంటే ముందుగా ఏరియల్ థ్రెట్స్ని ఫైండ్ అవుట్ చేస్తారు. అదేవిధంగా ఎయిర్ క్రాఫ్ట్లని ఫైండ్ అవుట్ చేస్తుంది, అన్మాన్డ్ ఏరియల్ వెహికల్స్ని ఫైండ్ అవుట్ చేస్తూ ఉంది, క్రూయిజ్ మిసైల్స్ని ఫైండ్ అవుట్ చేస్తూ ఉంది, బాలిస్టిక్ మిసైల్స్ని కూడా ఫైండ్ అవుట్ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ యొక్క మిసైల్ వ్యవస్థ అనేటువంటిది చేస్తూ ఉంది. ఓకే, సో ఇది ఒక ఇంపార్టెంట్ అంశం. మరి దీనిలో ఉన్నటువంటి విశిష్టత ఏంటి అంటే ఆరు వందల కిలోమీటర్ పరిధి వరకు ఆరు వందల కిలోమీటర్ల పరిధి వరకు ఉన్నటువంటి శత్రు దేశాలకు సంబంధించినటువంటి వీటి మొత్తాన్ని కూడా పసిగట్టగలుగుతుంది. సో సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ అండి. సో ఆరు వందల కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి వాటిని కూడా పసిగట్టగలదు. మరి హిట్ చేసేటువంటి దాన్ని ధ్వంసం చేసేటువంటి రేంజ్ వచ్చేసి మాత్రము ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు ఉంది. హైట్ చూసుకుంటే ఆల్టిట్యూడ్ థర్టీ కిలోమీటర్స్ వరకు దీని యొక్క పరిధి అయితే ఉంటుంది. ఎత్తు చూసుకుంటే థర్టీ కిలోమీటర్స్, రేడియస్ చూస్తే కనుక four hundred kilometres, total area చూసు టోటల్ లెంత్ అంటే డిటెక్ట్ చేసే లెంత్ చూసుకుంటే సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే ఉండటం జరిగింది అండి. సో దీనిలో టైప్స్ ఆఫ్ మిసైల్స్ కూడా ఉన్నాయి. టోటల్ ఒకటి forty kilometer range, two one twenty kilometer range, two fifty kilometer range and four hundred kilometer range అయితే ఉండటం జరిగింది. సో ఇదొక ఇంపార్టెంట్ ఇక్కడ. సో మరి ఎందుకు S four hundred సంబంధించి ఎందుకు న్యూస్లో ఉన్నాయంటే, ప్రస్తుతం ఇదే S four hundred వ్యవస్థని, ఇదే S four hundred అనేటువంటి సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్ సిస్టమ్ని గతంలో రష్యా దేశము టర్కీ దేశానికి అమ్మడం జరిగింది టర్కీ దేశానికి అమ్మడం జరిగింది. సో అయితే ఈ టర్కీ దేశము S four hundred మిసైల్స్ని ఇప్పుడు వారి వారి దగ్గర ఉన్నటువంటివి తిరిగి అమ్మాలనుకుంటుంది, వివిధ దేశాలకు వివిధ దేశాలకు అమ్మాలి అనేటువంటి ఆలోచన చేస్తుంది. మరి ఎందుకు టర్కీ దేశము S four hundred మిసైల్స్ని అమ్మాలి అనుకుంటుంది అంటే, ఇటీవల టర్కీ నాటోలో సభ్యత్వం పొందింది. సో టర్కీ అనేటువంటి దేశం నాటోలో ఇప్పుడు మెంబర్గా ఉండటం జరిగింది. సో ఇక్కడ ఈ S four hundred అనేటువంటివి ఏమో రష్యా దేశానికి మ్యానుఫ్యాక్చరింగ్ చేసినటువంటివి కూడా. సో మరి నాటోలో ఆధిపత్యంగా ఉన్నటువంటి దేశమేమో United States of America. So అందుచేతన నాటోలో సభ్యులుగా ఉన్నటువంటి టర్కీ దేశము రష్యా తయారు చేసినటువంటి S four hundred కలిగి ఉండటం ఇష్టపడడం లేదు. సో అందుకోసమే టర్కీ పైన అమెరికా వాళ్ళు రెస్ట్రిక్షన్స్ పెట్టారు. సో అందుకోసమే టర్కీ వారు వారి దగ్గర ఉన్నటువంటి S four hundred అనేటువంటి వెపన్స్ని అమ్మాలనుకుంటున్నారు. సో మోస్ట్ ప్రాబబుల్గా ఈ వెపన్స్ని టర్కీ అంటే టర్కీకి వన్ ఆఫ్ the friend అయినటువంటి పాకిస్తాన్కి అమ్మేటువంటి ఆలోచనలో కనిపిస్తూ ఉన్నారు. సో టర్కీకి మిత్రదేశమైనటువంటి టర్కీకి మిత్రదేశమైనటువంటి పాకిస్తాన్కి అమ్మేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. సో ఇప్పటి వరకు మీరు చూస్తున్నాం కదా S four hundred యొక్క విశిష్టత ఏ విధంగా ఉంది అనేటువంటి అంశం మనం చూస్తున్నాం కదా. సో ఇన్ కేస్ కనుక పాకిస్తాన్ వాళ్ళు ఈ S four hundred వెపన్స్ని కనుక పర్చేస్ చేస్తే అదొక ఇండియాకి ఒక థ్రెట్ లాగానే మనకు కనిపిస్తూ ఉంది. సో భారతదేశానికి థ్రెట్ లాగానే కనిపిస్తూ ఉంది. సో ఇప్పటి వరకు అయితే S four hundred అనేటువంటిది పాకిస్తాన్ దగ్గర లేదు లేదు ఇన్ కేస్ పర్చేస్ చేస్తే కనుక it will become a threat to India. Okay, so but ఇదే చొరవతో ఇంకొక పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా భారతదేశం కూడా కొనుగోలు కూడా భారత ప్రభుత్వము చేస్తూ ఉంది. సో చూడవచ్చు ఇవండి. సో ఇది మనకి ఈ అంశము ఫోర్బ్స్ మ్యాగజైన్లో, సో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకు చెందినటువంటి ఫోర్బ్స్ మ్యాగజైన్లో ఈ యొక్క అంశం అనేటువంటిది రావడం జరిగింది. ఓకేనా. సో టర్కీ దేశము వారి దగ్గర ఉన్నటువంటి S four hundred అనేటువంటి మిసైల్స్ని అమ్మబోతా ఉంది. సో పాకిస్తాన్ అనేటువంటి ఒక దేశము దాన్ని కొనుగోలు చేయడానికి ఆసక్తి అనేటువంటిది కనబరుస్తూ ఉంది అనేటువంటి అంశం మనకు కనిపిస్తూ ఉంది.
సో ఇదండి, ఇది ఇంపార్టెంట్ అంశం. సో S four hundred సంబంధించినటువంటి అంశం. సో దీనికి సంబంధించి గతంలో వచ్చినటువంటి క్వశ్చన్స్ అండి, గతం ఎగ్జామ్స్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ దానికి సంబంధించి చూస్తే చూడండి ఇక్కడ, the S four hundred Triumph Russian for Triumph missile system is dash missile defence system design in Russia. So question ఇక్కడ చూస్తే S four hundred Triumph Russian for Triumph క్షిపణి వ్యవస్థ రష్యాలో రూపొందించబడిన డాష్ క్షిపణి రక్షణ వ్యవస్థ అని క్వశ్చన్ అడిగి ఉన్నారు. సో గత ఎగ్జామ్లో అడిగినటువంటి క్వశ్చన్. సో ఇక్కడ చూసుకుంటే ఆప్షన్స్లో ఎయిర్ టు అండర్ వాటర్ అంటే గాలి నుండి నీటి అడుగున, సర్ఫేస్ టు ఎయిర్ ఉపరితలం నుంచి గాలిలోకి, సర్ఫేస్ టు సర్ఫేస్ ఉపరితలం నుంచి ఉపరితలంకు, ఎయిర్ టు ఎయిర్ గాలి నుంచి గాలి నుంచి గాలికి అనేటువంటి ఫోర్ ఆప్షన్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఏ ఆప్షన్ సరైనదో మీరు కామెంట్ బాక్స్లో ఆన్సర్ ఇవ్వండి, చూద్దాం. సో ఇది యాక్చువల్గా ఈ క్వశ్చన్ యూపీఎస్సిలో వచ్చినటువంటి క్వశ్చన్, యూపీఎస్సి ప్రిలిమ్స్లో వచ్చినటువంటి క్వశ్చన్. సో మరి ఆన్సర్ ఏమై ఉంటుందో క్వశ్చన్ కామెంట్ బాక్స్లో ఇవ్వండి. నెక్స్ట్ ఇంకొక question, consider the following statements about S four hundred Triumph. So statements one చూసుకుంటే it is air to air missile system designed by Russia. So ఇక్కడ ఏమన్నారు స్టేట్మెంట్ వన్లో, ఇది ఒక air to air missile system, దీనిని ఉత్పత్తి చేసింది రష్యా దేశము అనేటువంటిది ఆప్షన్ కనిపిస్తూ ఉంది. రెండు, it is more dangerous than U S developed terminal high altitude area defence system. So ఇక్కడ ఏమంటున్నారు అంటే ఎస్ ఫోర్ హండ్రెడ్ సిస్టమ్ ఏదైతే ఉందో రష్యా చేసినది, అది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఉత్పత్తి చేసినటువంటి తహాడ్ అనేటువంటి వ్యవస్థ కంటే అత్యంత శక్తివంతమైనటువంటిది అని అడుగుతా ఉన్నారు స్టేట్మెంట్లో. మరి ఇది సరైనదా కాదా? సో ఇది సరైనదా కాదా? So which of the statements given above is are correct? So మీ యొక్క ఆన్సర్ని కామెంట్ బాక్స్లో ఇవ్వండి మిత్రమా. ఎగ్జాక్ట్లీ. సో ఈ క్వశ్చన్కి కొందరు బి అని ఆన్సర్ ఇస్తూ ఉన్నారు, కొందరు డి అని ఆన్సర్ ఇస్తూ ఉన్నారు, కొందరు ఏ అని ఆన్సర్ ఇస్తూ ఉన్నారు. సో ఫైనల్గా ఈ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి బి, టూ ఓన్లీ కరెక్ట్ అండి, టూ ఓన్లీ కరెక్ట్. మరి ఎందుకు స్టేట్మెంట్ వన్ రాంగ్ అంటే నేను ఆల్రెడీ మీతో చేస్తున్న S four hundred Triumph is a surface to air missile, is a surface to air missile అండి, అర్థమైందా? Is a surface to air missile. So ఉపరితలం నుంచి గాలిలోకి వెళ్ళేటువంటి మిసైల్ అండి. సో మరి ఇక్కడేముంది, ఎయిర్ టు ఎయిర్ ఉంది కదా, సో డెఫినెట్లీ వన్ తప్పు అవుతుంది కాబట్టి వన్ తప్పండి. సెకండ్ది ఖచ్చితంగా కరెక్ట్. ఎందుకు అంటే ఎందుకు అంటే రష్యా వాళ్ళు తయారు చేసినటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేటువంటిది చాలా శక్తివంతమైనటువంటిది. So United States of America వారు ఉత్పత్తి చేసినటువంటి థాడ్ అనేటువంటి వ్యవస్థ అంటే ఈ terminal high altitude air defence system కంటే ఇది పవర్ఫుల్గా ఉండటం జరిగింది. కారణం ఏంటి అంటే మనం చూద్దాం ఇక్కడ.
ఇప్పుడు ఇది ఎస్ ఫోర్ హండ్రెడ్, ఇది తాహడ్ అనేటువంటిది. సో ఇక్కడ కాస్ట్ పర్ బ్యాటరీ మిలియన్స్లో చూసుకోండి, ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది, ఇక్కడ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఉంది. అంటే తక్కువ రేట్కి ఎస్ ఫోర్ హండ్రెడ్ యొక్క బ్యాటరీ మెయింటెనెన్స్ తక్కువ, చాలా తక్కువ ఉంటుంది. ఇంకొక అంశం టార్గెట్ రేంజ్ చూస్తేనేమో యుఎస్ఏ వాళ్ళదేమో టూ హండ్రెడ్ కిలోమీటర్స్ మాత్రమే టార్గెట్ రేంజ్ రేంజ్ ఉండగా ఇక్కడ రష్యా వాళ్ళది four hundred kilometres target range ఉంది. సో ఇది ఇక్కడ పవర్ఫుల్గా కనిపిస్తూ ఉంది. టార్గెట్ ఆల్టిట్యూడ్ వచ్చేసి fifty to one fifty kilometres ఇక్కడ కనిపిస్తూ ఉంది. బట్ ఇక్కడ చూసుకుంటే టార్గెట్ ఆల్టిట్యూడ్ వచ్చేసి వన్ ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు కూడా ఆల్టిట్యూడ్ కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ మ్యాక్స్ స్పీడ్, ఇది eight point two four max speed ఉంది, ఇదేమో ఫోర్టీన్ మ్యాక్స్ స్పీడ్ ఉంది, ఇది ఎక్కువగా ఉంది ఇక్కడ. సో ఈ తాడ్ అనేటువంటిది కేవలం కేవలం మిసైల్స్ని మాత్రమే హిట్ చేయగలదు. బట్ ఇక్కడ ఎస్ ఫోర్ హండ్రెడ్ మాత్రము మిసైల్ని హిట్ చేస్తుంది, జెట్లను హిట్ చేస్తుంది, యుఏవీలను హిట్ చేయడం జరుగుతుంది. సో వార్ హెడ్ టైప్ ఏమో ఇదేమో కైనెటిక్, ఇదేమో ఎక్స్ప్లోజివ్ అండి. ఓకేనా? సో ఈ మిసైల్స్ ఏవైతే ఉన్నాయో, ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ నుంచి వచ్చేటువంటి మిసైల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్స్ప్లోజివ్, సో విధ్వంసాన్ని సృష్టించగలిగినటువంటి కెపాసిటీ కలిగినటువంటివి ఈ యొక్క S four hundred missile system. Okay, so ఇవండి ఇంపార్టెంట్ అంశాలు ఇక్కడ. సో నెక్స్ట్ వీడియోలో మరికొన్ని అంశాలతో మీ ముందుకు రావడం జరుగుతుంది. So this is Eshwar Kumar, thank you, signing off, thank you, Jai Hind.